చౌడూరి నరసింహారావు గారు.
శ్రీమాత్రే నమః. ఈరోజు మహాసహస్రావధాని పుంభావ సరస్వతి డాక్టర్ వద్దిపర్తి పద్మాకర్ గారికి, అలాగే భరత శర్మ గారికి, అలాగే మరుమాముల సోదరులకి ముందు ధన్యవాదాలు తెలుపుతూ, వివేకానందుడు భారతీయ యువతయే నా ఆశాజ్యోతి అన్నాడు. ఈరోజు భారత యువతికి యువతకు ప్రతినిధిగా మన భరత శర్మ గారు ఈరోజు చక్కగా ఈ అవధాన క్రతువులో వారి యొక్క విశేషమైన ప్రతిభను మనం చూస్తూ ఉన్నాం. వివేకానందుడు వంద మంది నిష్ఠాగరిష్ఠులైనటువంటి వాళ్ళు, ఇనప కండరాలు ఉక్కు నరములు కలిగిన యువకులు నా చేతికిస్తే ప్రపంచ పటాన్ని మార్చేస్తానన్నాడు. అటువంటిది ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ రూపంలో శతదినోత్సవాలు జరుపుకుంటుంది, శత వసంతాలు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ వల్ల సనాతన ధర్మం ఎలా పరిఢవిల్లుతుందో మన అవధాని గారు స్వేచ్ఛ ఛందస్సులో వర్ణించవలసిందిగా వినయంగా కోరుతున్నాను.
ఇవాళ చాలా అవసరం అండి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆర్ఎస్ఎస్ అనేది. లేకపోతే ఈ పాటికి మనం ఎప్పుడో సర్వనాశనం అయిపోదాం. మన అదృష్టవశాత్తు రేయింబవళ్ళు అందులో సేవ చేస్తున్న మహానుభావులు ఎంతోమంది పెళ్ళిళ్ళు త్యాగం చేసి గృహస్థాశ్రమాన్ని విడిచిపెట్టారు. అక్కడి నుంచి వచ్చిన వారే మన మోడీ గారు కానీ, యోగి ఆదిత్యనాథ్ గారు కానీ, ఇలాంటి వాళ్ళంతా కూడా. వాళ్ళ రుణం మనం తీర్చుకోలేం. భారతీయులం హిందువులుగా పుట్టి ఆర్ఎస్ఎస్ని పొగడకపోతే వాడు బ్రతికినా చచ్చిన వాడితో సమానం నేనైతే అంటాను. మంచి పద్యం చెప్పండి బాబు. అది
హై హైందవాంబరమునకు తానైందవమ్ము.
అంతే.
హైందవ అంబరమునకు తాను ఐందవమ్ము.
ఐందవమ్ము అంటే చంద్రుడి యొక్క ఆహ్లాదకరమైన శక్తి అన్నమాట.
అది ఇందోహ భావ ఐందవం అన్నమాట
అంతే. అందుకే దాన్ని ఏమనాలంటే ఒకసారి చెప్పాలంటే చంద్రుడి యొక్క ఆహ్లాదకర శక్తి అన్నారు.
శక్తి.
అందుకే దాన్ని
హైందవాంబరమునకు తానైందవమ్ము,
హిందూ అనేటటువంటి ఒక శబ్దం హైందవమైంది. ఆ మతం ఒక అంబరమైతే దానికి ఆయన చంద్రకళ వంటి వాడు, చంద్రస్వరూపుడు. చంద్రుడు ఉంటేనే ఆకాశానికి శోభ, ఆర్ఎస్ఎస్ ఉంటేనే హైందవ మతానికి శోభ. హైందవాంబరమునకు తాను హైందవమ్ము.
తానైందవమ్ము. భరత భరత వృక్షంబునకు భరత వృక్షంబునకు భరత వృక్షంబునకును కల్పకసుమంబు భరత వృక్షంబునకును కల్పకసుమంబు.
నిజానికి వృక్షమునకు కల్పకం అనడం కంటే వేరంటేనే బాగుంటుందండి. కల్పక సోమ అనగానే మళ్ళీ దీనికి దానికి సంబంధం లేకుండా అయిపోతుంది కనుక ఇంత మంచి పద్యంలో అదెందుకు? చెట్టుకి ఎప్పుడు మూలం ఉండాలి. భరత వృక్షంబునకు వేరు.
ఇలా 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 భరతగేహంబునకును కల్పకకుజంబు.
ఇంకోటి అలా పెట్టండి, బ్రహ్మాండం
అది భరతగేహంబునకును కల్పకకుజంబు.
అది
ఇప్పుడు ఇంట్లో మొక్క ఉంటుంది కదా ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా, అలా భారతదేశం అనే ఇంటికి ఒక కల్పవృక్షం అన్నమాట రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్.
వృక్షం అన్నమాట.
అది భరత గేహంబునకును కల్పకకుజంబు.
చిన్న సవరణ ఈ పద్యంలో, ఈ ఒక్క సవరణ అంగీకరించు. భారతోద్యాన కల్పక పాదపము. భారతదేశమే ఒక ఉద్యానం అయితే ఉద్యానంలో కల్పవృక్షం ఉంటే బాగుంటుంది ఇంట్లో కంటే.
అలాగే భారతోద్యాన కల్పక పాదపంబు
అది భారతోద్యాన కల్పక పాదపము
హైందవాంబరమునకు తానైందవంబు భా భారతోద్యాన కల్పక పాదపంబు.
అదనమాట. రూపకం వచ్చింది చక్కను
సంస్కృతి ఈడ్యాంబుజమును సంస్కృతి ఈడ్యాబ్జమునకు భాస్కర మహస్సు సంస్కృతి ఈడ్యాబ్జమునకు
దంచేశారు, బ్రహ్మాండంగా ఉన్నది. సంస్కృతి అనేటటువంటి ప్రసిద్ధికెక్కిన ఒక తామర పువ్వునకు సూర్యకాంతి.
రాష్ట్రీయ స్వయం సేవక ప్రాజ్ఞ సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక ప్రాజ్ఞ సంస్థ.
అది
అది
అయిపోయింది పద్యం. ఏమండి
హైందవం హైందవాంబరమునకు తానైందవమ్ము భారతోద్యాన కల్పక పాదపంబు భారతోద్యాన కల్పక పాదపంబు సంస్కృతి ఈడ్యాబ్జమునకు భాస్కర మహస్సు రాష్ట్రీయ స్వయం సేవక ప్రాజ్ఞ సంస్థ.
మాచవోలు నాగలక్ష్మి గారు దంచేశారు. చౌడూరి నరసింహారావు గారు ఆరోది.
ఓహో, వీరు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం మీద అడిగారు. హైందవాంబరమున హైందవాంబరమునకు తాన ఇందవమ్ము భారతోద్యాన కల్పక పాదపంబు, భారతోద్యాన కల్పక పాదపంబు, సంస్కృతిడ్యాబ్జమునకు భాస్కర మహస్సు రాష్ట్రీయ స్వయం సేవక ప్రజ్ఞ సంస్థ.
మాచవరం.
శ్రీ చౌడూరి నరసింహారావు గారు. చౌడూరి నరసింహారావు గారు. చౌడూరి నరసింహారావు గారు.